హలో అందరికీ, welcome to my channel Lekhana talks. ఈరోజు చిన్న వాళ్ళకి పెద్దవాళ్ళకి చాలా యూస్ఫుల్ రెసిపీ అండి. అండ్ ఒకరికి అయితే చాలా ఇంపార్టెంట్, అదేంట్లో లాస్ట్లో చెప్తాను, చివరి వరకు చూడండి. అండ్ ఆ కాలంలో అయితే చాలా గట్టిగా ఉండేవాళ్ళు కదండి పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ. అప్పటి ఫుడ్ వేరు, ఇప్పటి ఫుడ్ వేరు. సో అప్పటి ఫుడ్ని మనం ఇప్పుడు ఎలా చేసుకుందామో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. సో నేనైతే ఒక కప్పు జొన్నలు తీసుకున్నాను, ఇవి పచ్చ జొన్నలు. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. రవ్వలాగా గ్రైండ్ చేసుకోవాలని, మరి పిండిలా కాకుండా రవ్వలాగా చేసుకోవాలన్నమాట. ఇలా రవ్వలా చేసుకున్న వాటిని కొంచెం ఒక ట్వంటీ మినిట్స్ వాటర్లో నానబెట్టాలన్నమాట. నానబెట్టిన తర్వాత మనం Jonna ravva upma చేద్దాం. దీనికి కావాల్సినవి ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, పల్లీలు, క్యారెట్. మీకు వెజిటేబుల్స్ ఏం కావాలన్నా వేసుకోవచ్చు, మీ ఇష్టం అది. నాకు క్యారెట్ అవైలబుల్గా ఉంది, సో నేను క్యారెట్ వేస్తున్నాను. సో అవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసి మగ్గనివ్వాలి. సో జొన్నలతో ఏంటి, జొన్న దోశ జొన్న దోశ రొట్టె ఇవి కామ్ అంటే రెగ్యులర్గా అయిపోయాయి, అది చేసే టైం కూడా ఉండలేదు అనుకో. ఇది ఈజీగా అయిపోతుంది అండ్ వెజిటేబుల్స్ కూడా తిన్నట్టు ఉంటుంది. పిల్లలైతే చాలా పిల్లలైతే సేమ్ ఉప్మాలానే ఉంటుంది కాబట్టి ఈజీగా తినేస్తారు. సో అలా వెజిటేబుల్ తిన్నట్లు ఉంటుంది, ఇట్లా జొన్నలు తిన్నట్టు ఉంటుంది. హెల్త్కి చాలా మంచిది కదా. సో అలా పె ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ తింటారు కూడా ఈజీగా, హెల్తీగా ఉంటుంది. ఇప్పుడైతే చిన్న జనరేషన్ వాళ్ళకి షుగరు, బీపీలు అని చెప్పేసి చాలా వస్తున్నాయి కదండి. సో ఇలా అన్నా కొంచెం ట్రై చేస్తే బాగుంటుందేమో అని అయితే నేను నానబెట్టుకున్న వాటిని అవన్నీ మగ్గిన తర్వాత ఈ జొన్న రవ్వనైతే అందులో వెయ్యాలి. వాటర్ పోయకన్నా ముందే పోయాలి అనమాట. సో ఆ ఆయిల్లో కొంచెం అది జొన్న రవ్వ అనేది కొంచెం ఆయిల్ పట్టుకున్నట్లయితే టేస్ట్ అయితే బాగుంటుందని ఫస్టే వేస్తాం అనమాట. సో ఇది కొంచెం ఒక టూ మినిట్స్ అలా ఆయిల్లో ఇట్లా మగ్గిన తర్వాత మనం ఒక కప్పు జొన్న రవ్వ తీసుకున్నాం అనుకోండి, త్రీ కప్స్ వాటర్ పోయండి, త్రీ సరిపోతాయి. త్రీ కప్స్ వాటర్ పోసిన తర్వాత సిమ్లోనే పెట్టుకోవాలండి మనము. సిమ్లోనే పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ చిన్నగా మధ్యలో మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండాలి. ఎందుకంటే అది గట్టిగా మధ్యలో ఇట్లా అవుతుంది కదా, అలా కాకుండా మధ్యలో కలుపుతూ ఉండాలి అనమాట. సో అంతే, కొత్తిమీర వేసుకుంటే రెడీ అయిపోయినట్టే Jonna ravva upma. సో ఎంతో టేస్టీ అండ్ హెల్తీ, చాలా బలం కూడా పిల్లలకైతే. ఇది షుగర్ పేషెంట్స్కి అయితే చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే రొట్టె అంటే కొంచెం చేయడానికి ఇబ్బంది ఉన్న వాళ్ళు ఇలా ట్రై చేసి చూడండి. Thank you so much.